Super star Mahesh Babu అలాగే రాజమౌళి కాంబోలో వస్తున్న SSMB29 సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. నవంబర్లో అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూస్తుండగా వారణాసి అనే టైటిల్ ఖరారైందని వార్తలు వస్తున్నాయి. అయితే సరిగ్గా ఇదే టైటిల్ తో మరో సినిమా ప్రకటించడంతో గందరగోళం నెలకొంది. సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నవంబర్ నెల రానే వచ్చింది. మహేష్ బాబు ఇంకా ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న SSMB29 cinema నుంచి అప్డేట్ రాబోతుంది. ఎలాంటి అప్డేట్ వస్తుంది? మహేష్ ఫస్ట్ లుక్ ఎలా ఉండబోతుంది? తమ అభిమాన హీరోని రాజమౌళి ఎలా చూపిస్తారు? టైటిల్ పోస్టర్ ఎలా ఉంటుందో అంటూ సోషల్ మీడియా వేదికగా తమ ఎక్సైట్మెంట్ ని తెలియజేస్తున్నారు. మహేష్ సైతం అప్డేట్ కోసం రాజమౌళిని ఎక్స్ వేదికగా నిలదీశారు. ఏ క్షణమైనా గ్లోబ్ ట్రాటర్ నుంచి సర్ప్రైజ్ రావచ్చని అంతా అనుకుంటుండగా ఇప్పుడు ఉన్నట్టుండి ఓ చిన్న సినిమా జక్కన్నకు జలకిచ్చింది. మహేష్ ఇంకా రాజమౌళి కాంబోలో forest backdrop action adventure movie రూపొందుతుందని ఇప్పటికే మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఎలాంటి ప్రకటన లేకుండా జనవరిలో సెట్స్ మీదకు తీసుకెళ్లి సైలెంట్ గా షూటింగ్ చేసేస్తున్నారు. నటీనటుల వివరాలు వెల్లడించకుండానే లీక్ అయిపోయాయి. ఇలాంటి టైంలో రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్ లో వారణాసి అనే పేరుతో ఒక కొత్త సినిమాకి అధికారిక ప్రకటన వచ్చింది. దీనికి సిహెచ్ సుబ్బారెడ్డి దర్శకత్వం వహిస్తుండగా విజయ్ నిర్మిస్తున్నారు. సుబ్బారెడ్డి 10 ఏళ్ల కిందట ఆది సాయి కుమార్ అలాగే రకుల్ ప్రీత్ సింగ్ హీరో హీరోయిన్స్ గా రఫ్ అనే చిత్రాన్ని తెరకెక్కించారు. ఆ తర్వాత ఇంకే సినిమాలు చేశారో తెలీదు. సరిగ్గా మహేష్ ఇంకా రాజమౌళి మూవీ టైటిల్ గురించి వార్తలు వస్తున్నప్పుడు ఆయన తెరపైకి వచ్చారు. Varanasi title announcement poster release చేశారు. త్వరలో గ్రాండ్ ఓపెనింగ్ తో ఈ మూవీని ప్రారంభించబోతున్నట్టు తెలియజేశారు. సనాతన ధర్మం గొప్పదనాన్ని తెలియజేస్తూ పక్కా మాస్ కమర్షియల్ ఇమోషనల్ ఎలిమెంట్స్ తో వారణాసి సినిమాని రూపొందిస్తున్నట్లు మేకర్స్ చెప్తున్నారు. ఈ చిత్రంలో ఒక స్టార్ హీరో నటిస్తుండగా మరో స్టార్ డైరెక్టర్ స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. భారతదేశంలో అతి పవిత్ర ప్రదేశమైన వారణాసి పుణ్యక్షేత్రంలోనే షూటింగ్ మొత్తం జరుగుతుందని దర్శకుడు సుబ్బారెడ్డి తెలిపారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించి నటీనటులు అలాగే సాంకేతిక నిపుణులు ఈ వివరాలు తెలియజేస్తామని పేర్కొన్నారు.